Hi friends, welcome to Ramu traveller. Present అయితే మనం హైదరాబాద్కు దగ్గరలో ఉన్న భువనగిరి కోటను చూడడానికి అయితే వచ్చాము. ఈ భువనగిరి కోట అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఈ కోట వచ్చేసి తెలంగాణ రాష్ట్రం Bhuvanagiri జిల్లా Bhuvanagiri కోట అండి ఇది. ఈ కోటకు మనం హైదరాబాద్ నుంచి అయినా చేరుకోవచ్చు, అలానే వరంగల్ నుంచి కూడా చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ భువనగిరి కోటను ఆల్రెడీ మా ఛానల్లో పార్ట్ 1 వీడియోని అయితే అప్లోడ్ చేసాం. మీలో ఎవరైనా పార్ట్ 1 వీడియో చూడకపోతే మా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. పార్ట్ 1 వీడియో చూసిన తర్వాతనే పార్ట్ 2 వీడియో అయితే చూడండి, అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం పార్ట్ 2 వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నదండి Bhuvanagiri టౌను. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. మనం ఇంకా 60% అయితే ట్రెక్కింగ్ చేస్తూ ఆ కోట మీదకైతే వెళ్ళాలి. పదండి.
ఫ్రెండ్స్, పార్ట్ 1 వీడియోలో మనం 4 ముఖద్వారాలు 2 కిలోమీటర్లకు పైగానే నడుస్తూ వచ్చాక ఇక్కడ ఒక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనబడుతుంది. చూస్తున్నారు కదా, రాజుల కాలంలో ఆంజనేయ స్వామిని అయితే ఏ విధంగా నిర్మించుకున్నారో. మనం పూర్తిగా కోటపైకి చేరుకోవడానికి ఇంకా 60% అయితే ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా, కోటపైకి వెళ్ళడానికి అయితే ఎటువంటి మెట్ల మార్గం లేదు. ముఖ్యంగా ఈ కోటలో 7 నీటి గుండాలైతే ఉంటాయంట. అప్పటి కాలంలో రాజులు ఆ నీటి గుండాలలోని నీటిని ఉపయోగించుకునేవారంట. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే ఆ నీటి గుండాలనైతే చూడవచ్చు. ఈ భువనగిరి కోటలో మనకు మొదటగా ఒక నీటి గుండం అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇందులో వాటర్ అయితే ఏం లేవండి. ఇప్పుడు మొత్తము ఎండాకాలం వలన వాటర్ అయితే మొత్తము ఎండిపోయి ఉన్నాయి. ఇక్కడ మనం చూడవచ్చు, డేంజర్ అని రాసి ఉందని ఇక్కడికైతే వెళ్ళకూడదంట ఈ నీటి గుండాల వద్దకి. ఇప్పుడైతే ఏం కాదు, అంటే వాటర్ ఉన్నప్పుడు అయితే వెళ్ళకూడదు. ఇక్కడ మనం కోట వద్దకు చేరుకోవడానికి ఎలాంటి మెట్ల మార్గం అయితే లేదు. చూస్తున్నారు కదా, ఈ గ్రిల్స్ను పట్టుకొని అయితే మనం వెళ్ళాల్సిందే. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే మనకు ఇంకా 200 మీటర్స్ అయితే పైకి అయితే వెళ్ళాలి. పదండి, పైకి వెళ్ళిన తర్వాత మీకు వీడియో అయితే చూపిస్తా.
ఆల్మోస్ట్గా మనమైతే 500 అడుగుల ఎత్తున అయితే వెళ్తున్నామండి. ఇక్కడైతే మనకు నడచడానికి కానీ గ్రిప్ అయితే లేదండి. అందుకే ఇక్కడ ఈ గ్రిల్స్ని అయితే నిర్మించారు. ఈ గ్రిల్స్ను పట్టుకొని మనం పైకి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి మనకు 50 అడుగులు వేస్తే మనకు కోట అయితే వచ్చేస్తుందండి. పదండి వెళ్ళి చూద్దాం.
చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు కోట దగ్గరలో అయితే ఉన్నాము. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే కోట అయితే వచ్చేస్తుంది. ఫైనల్గా మనం భువనగిరి కోట దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడికి రావడానికి 4 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ రావాలండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. పదండి, కోట లోపల ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ మనం కోటలోకి వెళ్ళే ముందు కోట పక్కన ఒక ఫిరంగి అయితే ఉంది, దాన్ని అయితే చూద్దాము. ఇది రాజుల కాలంలో ఉపయోగించిన ఫిరంగి అండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇలాంటివి ఈ కోట చుట్టూ 7 ఫిరంగులు అయితే ఉన్నాయంట. అవి ఎక్కడ ఉన్నాయో మనకైతే తెలియదు. మనకు ఇప్పుడు మొదటగా ఒక ఫిరంగి అయితే కనబడుతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇది రాజుల కాలంలో ఉపయోగించిన ఫిరంగి అండి. ఇది చూసుకుని మనం కోట లోపలికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది వేల సంవత్సరాల క్రితం ఎత్తైన కొండ మీద కట్టిన భువనగిరి కోట అండి. ఇది బయట ఏ విధంగా ఉందో చూశారు కదా. ఇప్పుడు మనం లోపల ఎలా ఉంటుందో చూద్దాం. తెలంగాణను పరిపాలించిన అందరూ రాజులు అంటే మొదటగా చాళుక్యుల కాలం నుంచి నిజాం రాజుల వరకు ఈ కోటనైతే పరిపాలించడం జరిగింది. ముఖ్యంగా అప్పటి కాలంలో రాజులు ఈ కోట క్రింది భాగంలో ధాన్యాలను ఉంచుకునేవారంట. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నది మనం ఇది మొదటి అంతస్తు అండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ మనకు క్రింది భాగం నుంచి పై భాగానికి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే ఉంటుంది ఈ కోటలోనే. చూస్తున్నారు కదా ఈ మెట్ల మార్గం అయితే ఏ విధంగా నిర్మించారో. ఈ మెట్ల మార్గం అనేది ఈ కోటకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే వారికి అసలే కనిపించదండి ఈ మెట్ల మార్గము. అంటే ఈ కోట లోపలికి వచ్చి మొత్తము చూసిన తర్వాతనే కోటపైకి వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంది అని అర్థమవుతుంది. దాదాపుగా ఎందరో రాజులు వేల సంవత్సరాల నుంచి ఈ తెలంగాణలో ఉన్న భువనగిరి కోటను పాలిస్తూ ఉండేవారు. మనం ఈ కోట డిజైన్ గమనించినట్లయితే ఈ కోట మొత్తము ముస్లిం డిజైన్ అయితే కనిపిస్తుంది. అంటే మసీద్ ఆకారం అయితే కనిపిస్తుందండి. మసీదులో ఎలాంటి డిజైన్లు అయితే ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయండి ఇక్కడ డిజైన్ అయితే. చూస్తున్నారు కదా క్రింది భాగం అయితే ఏ విధంగా ఉందో. మనం ఇప్పుడు పై భాగానికి అయితే వెళ్దాం పదండి. ఈ భువనగిరి కోట అతి విశాలమైన కోట అండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఈ కోట లోపల భాగంలో నీటిని నిల్వ ఉంచేందుకు నిర్మించుకున్నారండి ఆనాటి రాజులు. ఇక్కడ ఉన్న నీటిని రాజులు వారి అవసరాల కోసం ఉపయోగించుకునేవారు. చూస్తున్నారు కదా పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే ఏ విధంగా నిర్మించారో. మొత్తము చీకటిగా ఉంటుంది ఈ మెట్ల మార్గం అయితే.
ఫైనల్గా మనం భువనగిరి కోట పైకి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ కోట వ్యూ అయితే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా గాలి అనేది ఎంత ఎక్కువగా వీస్తుందో. మనమైతే ఆల్మోస్ట్గా 500 అడుగుల ఎత్తులో అయితే ఉన్నాము ఈ కోట మీద. ఫ్రెండ్స్ మనం సక్సెస్ఫుల్గా ఈ భువనగిరి కోటనైతే కంప్లీట్ చేసుకున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.